CPI ఆధ్వర్యంలో ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగర సమితి ఆధ్వర్యంలో పలు దఫలుగా ఇళ్ల స్థలాలు రెండు సెంట్లు భూమి ఇవ్వాలని సచివాలయాలకి, సబ్ కలెక్టర్కు, కమిషనర్ గారికి అనేక పలుమార్లు వేడుకోవడం జరిగింది. ఇప్పటికీ సుమారుగా పదివేల పైగా దరఖాస్తులు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇప్పటికే సచివాలయాల నుంచి కొన్ని ఫోన్లు వెళ్ళినాయి. మరలా ఈ రోజు మరలా కొన్ని ప్రాంతాల్లోని దరఖాస్తులు ఇస్తున్నాం. ఇమ్మీడియట్ గా జిల్లా కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏమైతే చెప్పారో దాని మేరకు ఇమ్మీడియట్ గా ఇళ్ల స్థలాలందరూ కూడా తక్షణమే ఇచ్చి నిజమైన పేదవాళ్ళందరూ కూడా రెండు సెంట్లు భూమి ఇచ్చి వారికి ఆనందం ఇవ్వాలనుకుంటున్నాం. లేకుంటే మాత్రం ఈ ఉద్యమాన్ని అవసరమైతే విజయవాడ స్థాయికి తీసుకెళ్లి ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం వచ్చే వరకు కూడా CPI పోరాటం ఆగదని సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరూ.